అందరికీ నమస్కారం అండి. ప్రతి మనిషి తన జీవితం హాయిగా సాగిపోవాలని కోరుకుంటూ ఉంటారు. ఇందుకోసం చాలా కష్టపడుతూ ఉంటారు. అయితే చాలామందికి ఎంత కష్టపడినా మంచి ఫలితాలు వస్తూ ఉండవు. ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి వారి కోసము వాస్తుశాస్త్రంలో కొన్ని పరిహారాలు చెప్పబడ్డాయి. వాస్తుశాస్త్రం ప్రకారము రాత్రి పడుకునే ముందు ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కొన్ని పనులు చేసినట్లయితే రాత్రికి రాత్రే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. రాత్రి పడుకునే ముందు ఒక బకెట్లో నీళ్లు నింపి వంటగదిలో ఉంచాలి. ఉదయం లేవగానే ఆ నీళ్లను షింకులో పారబోయాలి. ఇలా చేయటం వల్ల అప్పుల బాధలు తీరిపోవటంతో పాటు డబ్బు సమస్యలు కూడా దూరం అవుతాయి. దీంతో పాటు ఇంటి ఆర్థిక పరిస్థితి కూడా బాగుపడుతుంది. రాత్రి పడుకునే ముందు బాత్రూంలో ఉన్న బకెట్లో నిండుగా నీరు నింపి ఉంచాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ బాత్రూంలో ఖాళీ బకెట్టు ఉంచకూడదు. ఎప్పుడూ ఒక బకెట్ నిండా నీళ్లు నింపి పెట్టుకోవాలి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ప్రతి శుక్రవారం రోజు సాయంత్రము ఇంటి ముందు ముగ్గు వేసి అలాగే ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగించాలి. వెలిగించిన దీపం కాంతి వలన లక్ష్మీదేవి ఇంటి గుమ్మం దగ్గరికి వస్తుంది. మీరు వేసిన ముగ్గు వల్ల లక్ష్మీదేవి ఆనందించి ఇంట్లో అడుగు పెడుతుంది. యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది. సోమవారం రోజున రాత్రి నిద్రపోయే ముందు ఒక 5 యాలకులు తీసుకొని వాటిని బీరువాలో ఉంచాలి. ఇలా చేస్తే ఇంట్లో డబ్బు ఎప్పుడూ పుష్కలంగా ఉంటుంది. నిద్రపోయే ముందు ఇంట్లో ఉన్న స్త్రీలు పూజాగదిలో 2 అగరబత్తులు వెలిగించాలి. ఇలా చేస్తే చాలా మంచిది. ఎవరైతే అప్పుల బాధతో బాధపడుతున్నారో వాళ్ళు రాత్రి నిద్రించే ముందు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి దాని మీద ఒక ప్లేటు ఉంచి పూజాగదిలో ఉంచాలి. రోజు ఉదయం లేవగానే దేవుణ్ణి తలుచుకుంటూ ఆ నీటిని తాగాలి. ఆ నీళ్లను దేవుని యొక్క ఆశీర్వాదంగా భావించాలి. ఈరోజు చేస్తే దేవుని యొక్క దయ వలన కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. రాత్రి సమయంలో ఇంట్లో పూజాగది ఎప్పుడూ చీకటిగా ఉండకూడదు. రాత్రి పడుకునే ముందు తప్పనిసరిగా ఒక దీపం వెలిగించి పడుకోవాలి. లేదా ఒక చిన్న బల్బును పూజాగదిలో అమర్చుకోవాలి. ఇలా చేస్తే ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో బాగా సంపాదించాలంటే ఇంట్లో ఉన్న పూజాగది ఎప్పుడూ చీకటిగా ఉండకుండా చూసుకోవాలి. చీకటిగా ఉన్న పూజాగదిలో దేవతలు నివసించరు. రాత్రి పడుకునే ముందు ఇంట్లో 2 లవంగాలను కాల్చినట్టయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి సంపద బాగా పెరుగుతుంది. నిద్రపోయే ముందు చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కోవాలి. కనీసము 5 నిమిషాలైనా ఇష్టదైవాన్ని మనసులో తలుచుకొని నిద్రపోతే మంచిది. రాత్రి నిద్రపోయే ముందు తులసి మొక్కకు నమస్కారం చేసి మీ కోరిక ఏదైనా తులసీమాతకు చెప్పుకొని 3 ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే సర్వపాపాలు తొలగిపోయి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. తులసి మొక్క ఉన్న ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవించటం జరుగుతుంది. ఉదయం నిద్రలేచిన వెంటనే తులసి చెట్టును చూసినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది.
ఉదయము పూజకు ఉపయోగించిన పూలను రాత్రి పడుకునే ముందు తీసేసి పడుకోవాలి. వాడిపోయిన పూలు పూజా గదిలో ఉంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. నెగటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో అన్ని కష్టాలే వస్తాయి. పెళ్ళైన స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు ఖచ్చితంగా నుదుట కుంకుమ బొట్టు పెట్టుకొని పడుకోవాలి. ఇంట్లో ఉన్న స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు ఇంట్లో ఉన్న చీపురు నేలపైన అడ్డంగా పెట్టి పడుకోవాలి. రాత్రి నిద్రపోయే సమయంలో తలనెప్పుడు దక్షిణం వైపు మరియు పాదాలను ఉత్తరం వైపు ఉండేలా పడుకోవాలి. వాస్తు ప్రకారము నిద్రించటానికి ఇదే సరైన దిశ. కొంతమంది ఇళ్లలో భార్యాభర్తలు ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటారు. అలాంటి వారు రాత్రి నిద్రపోయే ముందు పడక గదిలో కర్పూరాన్ని కనుక వెలిగించినట్లయితే తప్పకుండా వారి మధ్య ఏర్పడిన గొడవలు తొలగిపోతాయి. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. రాత్రి పడుకునే ముందు ఇంటికి ఉత్తర దిశలో నీళ్లు చల్లి శుభ్రం చేయాలి. ఉత్తర దిశ ఎంత శుభ్రంగా ఉంటే సంపద అంత పెరుగుతుంది. ఎవరింట్లో అయితే నరదృష్టి ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడూ కష్టాలు, అనారోగ్య సమస్యలు ఉంటాయి. కాబట్టి నరదృష్టి మన ఇంటి మీద ఉండకుండా ఉండాలంటే ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ కట్టుకోవాలి. బూడిద గుమ్మడికాయ కట్టుకున్నట్లయితే ఇంటి మీద ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.